మరి ఇన్ని చెప్పే అన్న, ఇంతమందికి మోటివేషన్ ఇచ్చే అన్న, అన్న గురించి చూస్తే అంటే లైక్ ఒక వర్గానికి పాజిటివ్ ఉంటే ఒక వర్గానికి నెగెటివ్ ఉంటాడాయన. అంటే ఎందుకు ఆయన మీద అంత నెగెటివ్ ప్రచారాలు గాని, మరి ఆయన ఎందుకు ఇట్లా చేస్తున్నాడు?
ఆయనే
ఇంత మంచాయన?
ఒక్క చేతితో సపోర్ట్లు కొట్టలేము.
హ్మ్.
ఒక దాని నుంచి బ్యాడ్ వస్తే ఒక దానికి గుడ్ వస్తుంది.
హ్మ్.
ఇక బ్యాడ్ వచ్చిన తన ఆయన చేస్తాడు, గుడ్ వచ్చిన వాళ్ళకి బరాబర్ చూసుకుంటాడు.
హ్మ్. హ్మ్. అన్నకు బాగా పైసలున్నాయా?
అన్నకు ఉంది మంచిగానే,
హ్మ్. అయినా గాని జైల్‌లో ఉంటున్నాడు గదా! ఫ్యామిలీని ఇడిచిపెట్టి ఏం ఫీల్ అవ్వడా ఎప్పుడు గూడా?
ఆయన ఫీలింగ్ ఆయనకు ఉంటుంది. ఇక ఏదో ఇక ఆయన గిట సిచ్యువేషన్లో మాలాంటి తమ్ముళ్ళ కోసం చేసిండు ఆయన గిట.
హ్మ్.
ఆయన ఏమైనా పర్సనల్గా ఏం చేయలేడు, తమ్ముళ్ళ గురించి అన్నల గురించి చేసిండు ఆయన గిట మాలాగా.
ఓకే. హ్మ్. సో, అందుకు హ్మ్.
ఆయన పర్సనల్గా ఏం లేవు.
అప్పుడు జైల్‌లో ఎన్ని రోజులు కలిసున్నారు ఇద్దరు?
అన్నతో ఒక 3-4 డేస్ ఏమో ఉంది అంతే.
3, 4 డేసా? ఎవరైనా కలవడానికి వచ్చేవాళ్ళా అన్నని? పెద్ద పెద్ద వీఐపీలు వాళ్ళు?
అన్నని మంచి మంచి వాళ్ళు చాలామంది వస్తారు, కానీ ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని కలవడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు మీకు ఒక కోటి రూపాయలు ఉన్నాయి, కోటి రూపాయలు ఉన్నవానికి వాల్యూ ఇయ్యడు, 10 రూపాయలు ఉన్నవానికి వాల్యూ ఇస్తాడు.
హ్మ్. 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 వాళ్ళ కోసం చేసి పెడతాడు.
వాళ్ళ కోసం చేస్తాడు.
ఓకే. సో, అదే బాటలో నువ్వు గూడా ఎళ్తున్నావా మరి?
నేను ఇప్పుడు ఏం లేదు, అన్నతో కూడా కలవక దగ్గర దగ్గర 3 months అవుతుంది.
హ్మ్. హ్మ్. రీసెంట్‌గా ఏదో వీడియో వైరల్ అయింది. ఇల్లు తగలబెడితే క్యాట్ వంశీ అన్న రిలేటెడ్ అని.
అదే ఏదో బయట అయింది అన్న, జగిత్యాల అని చెప్పి ఏరియాలో అయిందంటే అది సంబంధం లేదు నాకు.
ఏంటసలు ఆ మ్యాటర్ ఏంటి? మీకేం సంబంధం లేదు గాని, కానీ విన్నారా లేదా? అది క్యాట్ వంశీ అన్న రిలేటెడ్ అని విన్నాను నేనైతే.
విన్నా, వీడియో చూసిన నేను గిట వీడియో చూసిన.
వీడియో ఏంటసలది?
అన్న కూర్చొని సిగరెట్ తాగుతున్నా, వీడియో చూసిన అంతే.
ఆ! ఏంటి?
అన్న ఫోన్ మాట్లాడు సిగరెట్ తాగుతారు, బయట కొట్లాడుతారు.
హ్మ్.
నాకు అదొకటే తెలుసు, వీడియోలో గిట్ట అదే ఉంది.
హ్మ్. ఆ వీడియోలు బయటకొచ్చినప్పుడు మరి పోలీస్ వాళ్ళ రియాక్షన్ గాని, లేదంటే బయట ఆ!
ఉంటుంది అన్న వాంటెడ్ కదా ఉంటుంది.
హ్మ్.
అందుకే అన్న ఇప్పుడు ఫోన్ చేస్తే ఒకతాను ఉంటాడు, మళ్ళీ గంటలో ఫోన్ చేస్తే ఇంకో తాను ఉంటాడు.
హ్మ్.
గంటలో 50 కిలోమీటర్స్ వెళ్ళిపోతాడు ఆయన, ఏడికి పోతాడో తెలియదు.
హ్మ్.
అన్న వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా 30 సిమ్ములు మార్చాడు.
ఓకే. ఎందుకట్లా? అంటే అసలు ఏం చేద్దామని, ఏం సాధిద్దామని? అంటే అన్ని రోజులు ఆయనతో పాటు ఉన్నావు గదా! అసలు మెయిన్ మోటో ఏంటి? ఇలా గంటలో తిరగడం ఏంటి? ఆ జీవితానికి అర్థమే ఉంటది. ఒక ప్రశాంతమైన లైఫ్ ఎక్కడుంది ఇంకక్కడ?
ఆయన ఎట్లా అంటే ఎవ్వరు నమ్మడు, ఎవ్వరు నమ్మడు.
హ్మ్.
ఇప్పుడు మనం 20 మంది కూర్చున్నాం, మళ్ళీ గంటలో వేరే వాళ్ళు ఉంటారు 20 మంది ఆయన ఎంబడి, అట్లుంటాడు ఆయన.
హ్మ్. హ్మ్. సో, ఇంతమందిని జమేసుకొని ఆయననే మేపుతుంటాడు ఇంగ అందరిని. I mean అంటే లైక్ చూసుకోవడం అదంతా.
ఇక ఆయనకి లైక్ చేసేటోళ్ళు తమ్ముళ్ళు వస్తారు, వచ్చి అన్న అంటే నేను పెడతారని ఎందుకున్నారా అంటాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా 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 దగ్గర పైసలు తీసేంత పెద్దోళ్ళారా అంటాడు.
అంటే ఆహా! ఓకే. ఆ!
నా దగ్గర మీరు ఇయ్యొద్దురా నా తమ్ముళ్ళు చెప్పి తీయని పైసలు అయితే ఎవ్వరు.
హ్మ్. తీయనీయడు. నువ్వు గూడా అట్లనే చేస్తున్నావుగా. తీయనీయవుగా పైసలు.
నా తమ్ముళ్ళు వేరే
<laughs> వాళ్ళు తీస్తారా? నువ్వే తీస్తావా?
వాళ్ళు తీస్తారు.
హ్మ్.
నా బ్యాడ్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు నువ్వు ఇప్పుడు ఇయ్యకు, నాకు బ్యాడ్గా ఉన్నప్పుడు అడుగుతా అప్పుడు ఇయ్య అంట, కానీ నార్మల్గా ఉంటే నేనే పెట్టుకుంటా.
హ్మ్. హ్మ్. ఓకే. మీరు తెలుగోళ్ళేనా? అంటే యాదవ్సే?
యాదవ్స్ కుర్మగొల్లోళ్ళు.
కుర్మగొల్లోలే. కానీ అంటే మన తెలుగు వాళ్ళేనా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు యాదవ్స్ అని రాదు.
ఆ!
ఇది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇట్లనే నడుస్తుంది, కురుమ గొల్లలైనా యాదవ్స్ అని నడుస్తుంది.
అవును. హ్మ్. యాదవ్సే కానీ అంటే తెలుగు వాళ్ళా? మహారాష్ట్రియన్సా?
కన్నడ కన్నడ.
కన్నడ వాళ్ళా? మరి హైదరాబాద్‌కి ఎలా అంటే వలసొచ్చారా? ఎలా జరిగింది?
మా తాతల తాతల అప్పటి నుంచే ఉంది అది.
నాన్నగారొచ్చారా? తాతలప్పటి నుంచి ఇక్కడొచ్చారా? తాతల హిస్టరీ ఏముండే అసలు మీది జనరల్‌గా?
అది ఏందో నాకు గుర్తు గిట్ట లేదు.
ఆ! ఇప్పుడు జనరల్‌గా ఏమంటారు? అక్కడి నుంచి ఇక్కడికి వలసొచ్చారా? లేదంటే ఇప్పుడు అక్కడ ప్లేసెస్, ఇల్లులు అవన్నీ ఉన్నాయా?
అక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే మాకు డాడీకి అనేది ఒక్కటే ఉంది, దాంట్లో గిట్ట ముగ్గురు ఉన్నారు.
హ్మ్. హ్మ్. షేరింగ్‌కి.
దాని మీద మాకు ఆశ గిట్ట లేదు.
ఓకే. ఇక్కడ హైదరాబాద్ వచ్చి ఎన్ని సంవత్సరాలయితుంది?
డాడీ వాళ్ళు అప్పుడు తాతల తాతల కాడికి నేను ఇన్నోరు డాడీ వాళ్ళు అయితే. నేను ఇప్పటిదాకా పోలే మా విలేజ్కి, ఒక్కసారి పోయినా అంత చిన్నప్పుడు, అది గుర్తు గిట్ట లేదు నాకు.
మరిప్పుడు అంటే ఇప్పుడిప్పుడు మీరు పెద్దయి మీకు అవగాహన వచ్చింది గానీ, మరి మీ చిన్నతనంలో ఉన్నప్పుడల్లా అంటే చెల్లిళ్ళకి గాని, మీకు గాని నాన్న రోజుకొక గొడవ పెట్టుకొని లేదంటే ఈ కొట్లాటలు, రక్తాలు చూడ్డాలు ఇవన్నీ ఉంటాయి గదా! అట్లాంటి సిట్యుయేషన్స్ ఏమైనా ఫేస్ చేసారా చిన్నప్పుడు?
మాకు తెలివి వచ్చినప్పటి నుంచి అయితే ఆయన ఏం చేయలేడు.
హ్మ్. అంటే మీకోసం ఏమైనా ఆపేసాడా?
మేము నాకు తెలివి వచ్చినప్పుడు ఒక్కసారి పోయిండు జైలుకి అంతే డాడీ.
హ్మ్. ఎన్ని సంవత్సరాలున్నాడప్పుడు?
3 months 4 months ఉన్నాడు అంతే.
3 మంత్స్, 4 మంత్స్ ఉన్నారా? ఓకే.
అప్పుడు నేను మమ్మీని తీసుకొని పోవుడు చూడలే డాడీ.
రక్తపాతాలు అలాంటివి ఎప్పుడైనా చూసారా?
డాడీ కొట్టుడు చూసిన, అంత పెద్దగా చూడలే.
హ్మ్. హ్మ్. ఓకే. ఇట్లాంటి వాటికి ఇన్వాల్వ్ చేసేవాడా మీ డ్యాడీ?
చెయ్యడు, ఎంకరేజ్ చెయ్యడు, అస్సలు ఎంకరేజ్ చేయడు.
హ్మ్. హ్మ్. ఎందుకంటే ఎప్పటికైనా డేంజరే గదా! ఇదంతా ప్రాణాలు పోగొట్టుకుని పిల్ల బచ్చాలందరూ కొట్లాడుకొని లేదంటే పోనీ పెద్ద పెద్ద డీలింగ్స్ అంటే మీ అన్న వాళ్ళున్నారు. ఇప్పుడు పుసుక్కున ఏదో ఎవడో అటాకింగ్‌కే వచ్చిండనుకో ఇక్కడికే. అసలప్పుడు పరిస్థితి ఏంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించాడు గిట్ట ఆలోచించాడు అని మా ఇంట్లో అది.
హ్మ్.
నన్ను ఏమన్నా చేస్తారు, నేను ఎట్లయినా వీడికైనా బతికి వెళ్ళిపోయే నాకు ఉంది కెపాసిటీ.
హ్మ్. హ్మ్.
ఇక బతికి పోయినాక ఆడ బతుకుతో లేదా అని గ్యారంటీ లేదు.
అంటే ఏ విధంగా ఎక్కడ పట్టుకుంటారు? ఏంటి? ఎలా మకాం వేస్తారు మీరు?
నేను నా దగ్గరికి ఎట్లా వచ్చిండు
మీ స్కెచెస్ ఎలా ఉంటాయి అసలంటే మీరు ఎలాగ ఒకరిని టార్గెట్ చేసి?
వాడు, నా దగ్గరికి ఎట్లా వచ్చిండు, నేను అట్లనే పోతా.
హ్మ్. ఓకే. అసలు జనరల్‌గా మీరెవరినన్నా టార్గెట్ చేయాలంటే ఎట్లా వాని మీద స్కెచ్ ఎట్లా ఏస్తారు? వాని గురించి ఇన్ఫర్మేషన్ ఎట్లా లాగుతారు?
స్కెచ్ అవసరమే లేదు. ఇవాళ రేపు ప్రతి ఒక్కడు మందుకు బానిస.
ఓకే.
మందు ఆఫీస్ అంటే ఎవడైనా వస్తాడు.
<laughs> ఓకే. హ్మ్.
మంచి మంచి వాళ్ళు మందుకు బానిస ఉన్నారు.
హ్మ్.
ఆ మందు వల్లనే చాలా మర్డర్లు అయినాయి రీసెంట్గా. మా దోస్తులు గిట్ట అయినాయి, ఒక 3-4 మెంబర్స్ అయినాయి.
హ్మ్. హ్మ్.
తాపిస్తా అని చెప్పి పిలిచోడు, ఎంబడి ఉన్నోడే చంపేసిండు.
హ్మ్. హ్మ్.
అట్లా గిట్ట అయినాయి మా దాంట్లో.